OG సినిమా టికెట్ ఉచితంగా పొందాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం? కర్నూలు నగరంలోని మౌర్య ఇన్ సర్కిల్ హోటల్ బాలాజీ ఎదురుగా V3 Vasavi వస్త్ర వైబ్ నందు వస్త్రాలు కొనుగోలు చేస్తే సరి అంటున్నారు యజమానులు. కర్నూలులో ఘనంగా V3 Vasavi వస్త్ర వైబ్ ప్రారంభోత్సవం సందర్భంగా మెగా బ్రదర్స్ ఫ్యాన్స్ ప్రజలకు ఆ యజమానులు వెంకటేశ్వర్లు, కుమారస్వామిలు శుభవార్త చెప్పారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాసవి వస్త్ర వైబులో పురుషులకు సరసమైన ధరలతో దుస్తులు అమ్మకాలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. షోరూంలో జత 1500 విలువ కలిగిన దుస్తులు కొనుగోలు చేసిన వారికి ఒక OG సినిమా టికెట్, 2000 విలువ కలిగిన దుస్తులు కొనుగోలు చేసిన వారికి 2 OG సినిమా టికెట్లు, 5000 విలువ కలిగిన దుస్తులు కొనుగోలు చేసిన వారికి 3 OG సినిమా టికెట్లు 25, 26, 27వ తేదీల్లో అన్ని షోలకు ఉచితంగా అందజేస్తున్నట్లు వారు తెలిపారు. కర్నూలు ప్రజలు, మెగా బ్రదర్స్ ఫ్యాన్స్ ఈ సదవకాశం సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు.
ఫుల్ అంటే సేమ్ కదా? 40.
ఓపెనింగ్ సందర్భంగా V3 Vasavi వస్త్ర వైబు కర్నూలులో ఓపెన్ అయింది. స్పెషల్గా ఆఫర్స్ ఇస్తున్నాము. ఓపెనింగ్ సందర్భంగా మనకు OG మూవీ టికెట్ ఫ్రీ ఒకటిగా అనౌన్స్ చేస్తున్నాము. మన షాపింగ్లో వన్ పేర్ కొంటే వన్ టికెట్ ఫ్రీ. ఆ టికెట్ కాస్ట్ కూడా మీకు ఫ్రీగానే ఉంటుంది. బడ్జెట్ కూడా మీకు డ్రెస్లో వస్తుంది. 1500 నుంచి మినిమం 3000 లోపలనే మీకు పేర్ వచ్చేస్తుంది.
వరకు పేర్ టికెట్, 3000 వరకు తీసుకున్న వాళ్ళకు రెండు టికెట్లు, 5000 లోపు షాపింగ్ చేసిన వాళ్ళకి మూడు టికెట్లు, OG టికెట్లు ఫ్రీగా ఇస్తున్నాం.
ఈ ఆఫర్ ఫస్ట్
ఈ ఆఫర్ 25, 26, 27 తేదీ వరకు నడుస్తుంది.
Ticket show
everyday అన్ని షోలకు అవైలబుల్గా ఉంటుంది.
అంటే ఒక్కో షోకి రేషియో చొప్పున ఒక షోకి 50, ఒక షోకి 30, ఆ విధంగా డేలో నాలుగు షోలు ఉంటే నాలుగు షోలకు కూడా అలాట్ చేసింది.
ఒక రోజుకు 150 టికెట్లు ఇస్తున్నాం. ఎవరైతే మొదట వస్తారో వాళ్ళకి మొదట అందుబాటులో ఉన్న షో ఉంటుంది.
బట్టలు ఎట్లా క్వాలిటీ కంపెనీ అన్ని బ్రాండెడ్ ఉంటున్నాయి. మన దగ్గర నార్మల్ ఉండదు. కి రామ్రాజ్, వాకర్, కూల్ కలర్స్, రేస్, వీల్స్ ఇవన్నీ దొరుకుతున్నాయి మన దగ్గర. నా పేరు వెంకటేష్ అండి.
చెప్పాలా ఫస్ట్?
మూవీ టికెట్ ప్రమోషన్ పెడుతున్నాం.
అలా తీసుకోండి.
V3 Vasavi వస్త్ర వైబ్ అని మేము ఒక menswear, exclusive menswear outlet open చేసామండి. వాటిలో ఓపెనింగ్ సందర్భంగా OG మూవీ టికెట్ ప్రమోషన్గా ఇస్తున్నాము. ఒక జత కొన్న వారికి ఒక మూవీ టికెట్ ఇస్తున్నామండి. ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాకుండా అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నామండి. ఒక రెండు జతలు కొన్నట్లయితే రెండు టికెట్లు, మూడు జతలు కొన్నట్లయితే మూడు టికెట్లు కూడా మేము ఇస్తున్నాము. రోజు కూడా 150 టికెట్లు అన్ని షోలకు, డైలీ నాలుగు షోలు ఉంటే ఆ నాలుగు షోలకు రేషియో చొప్పున మేము అన్ని టికెట్లు ఇస్తున్నామండి. ఫస్ట్ 3 రోజులు 25, 26, 27, ఈ 3 రోజులు ఇస్తున్నాము. మ్యాట్నీ టికెట్లు అయిపోయిన తర్వాత మధ్యాహ్నం 3:15 మ్యాట్నీ టికెట్లు ఇస్తామండి. ఆ తర్వాత ఈవినింగ్ ఫస్ట్ షో టికెట్లు, ఆ తర్వాత సెకండ్ షో టికెట్లు, ఈ విధంగా ఇస్తున్నామండి. అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. నా పేరు కుమారస్వామి. ఒక జత వాల్యూ వచ్చేసి 1500 నుంచి 2000 వరకు ఉంటుందండి. 3000 వరకు కూడా ఉంటుంది. వాల్యూని బట్టి ఉంటుంది.
వాల్యూని బట్టి టికెట్.
ఇదే బ్రాంచ్ గాంధీనగర్లో ఒకటి ఉంది.
2 టికెట్స్.